సనుగుల సహకార సంఘం పరిధిలోని లింగంపేట గ్రామానికి చెందిన అరే సంతోష్ నాటు వేసిన పొలానికి ఎరువు కావాలని ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం వరకు పడిగాపులు కాసిన ఎంతకు సిబ్బంది రాకపోవడంతో సదరు రైతు ఆవేదన వ్యక్తం చేశాడు. ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న సహకార సంఘం సిబ్బందిపై సంబంధిత అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే రైతులకు సేవలు అందించాల్సిన సహకార సంఘం రైతులను ఇబ్బందులకు గురిచేయడం చాలా బాధాకరమన్నారు.
కేడీసీసీ బ్యాంకు 9 గంటలకు రమ్మన్నారు సిఇఓ గారు, ఇక్కడ ఉండే ఆఫీసర్స్ యూరియా బత్తాల పంపిణీ. 9 గంటలకు వచ్చి కూకున్నాం. ఇప్పుడు 1కి వచ్చింది. ఇంతవరకు సుధా యూరియా బత్తాల పంపిణీ గురించి అడిగిన దాఖలాలు లేవు. ఫోన్ చేస్తే ఫోన్లు లిఫ్ట్ చేయరు. యూరియా బస్తాలు ఉన్నాయి మరి లేవు, ఇలా పంచం మాకు అప్పుల వసూలు అదన్నా చెప్పాలి కదా. ఎలాంటి రెస్పాన్సిబిలిటీ లేదు. ఇక రాజకీయ నాయకులు అయితే ఫోనే లావటరు. ఎలక్షన్లు అయిపోయిన తెల్లారి అయిపోయిందంటే ఓటు అనే మాట తప్ప వేరేది ఉండాలి వాళ్ళ నోట్లే రాజకీయ నాయకులకు. దయచేసి ఎమ్మెల్యే గారన్నా ఈ చందుర్తి మండలంలో జరుగుతున్న ఈ అవినీతిని కొద్దిగా చూడుర్రి. కేడీసీసీ బ్యాంకు సనుగుల బ్రాంచ్లో యూరియా బస్తాల పంపిణీ 1000 రూపాయలు పెట్టి ట్రాక్టర్ తెచ్చుకున్నా కిరాయికి. ఇప్పుడు ఒకటైంది. ఇప్పుడు ఆ ట్రాక్టర్కి నేను ఏమి ఇవ్వాలి? దయచేసి ఎమ్మెల్యే గారు ఒకసారి చూడండి సనుగుల సొసైటీ బ్రాంచ్ మీద అందరినీ.
ఈ మొన్న 10 ఏళ్ళు ఉన్న నాడు ఆడు వీకలేదు, కానీ ఇప్పుడు నేను.
లింగంపేట.